maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. కింగ్ ఫహద్ కాజ్వే ద్వారా బహ్రెయిన్లోకి నిషేధిత పొగాకు ఉత్పత్తి టొంబాక్ను అక్రమంగా రవాణా చేయడానికి ప్రయత్నించిన ఒక వ్యక్తిపై క్రిమినల్ కోర్టు విచారణ ప్రారంభించింది. ఈ మేరకు పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఒక ప్రకటన విడుదల చేసింది. నిందితుడి వద్ద దాదాపు రెండు వందల ముప్పై కిలోగ్రాముల నిషేధిత పొగాకు ఉత్పత్తులను గుర్తించిన కస్టమ్స్ అధికారులు సదరు వ్యక్తిపై కేసు నమోదు చేశారు. అయితే విచారణ సందర్భంగా నిందితుడు తనపై వచ్చిన ఆరోపణలను అంగీకరించాడని అధికారులు తెలిపారు.